మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to మనం టీవీ. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు శేఖర్ బాషా. ఇవాళ లావణ్య ఒక అప్డేట్ ఇచ్చింది. మాల్వి మల్హోత్రా రాజ్ తరుణ్ మధ్య నడిచినటువంటి వాట్సాప్ చాటు, వాళ్ళు ఏ విధంగా ముద్దులు పెట్టుకున్నారు, లవ్యూలు చెప్పుకున్నారు, మొత్తం డీటెయిల్స్ మీడియాకి ఇచ్చింది లావణ్య. దీని మీద రెస్పాండ్ కావడానికి ఉన్నారు శేఖర్ బాషా. ఏమంటారో వారి మాటలను తెలుసుకుందాం. శేఖర్ బాషా, గత కొన్ని రోజులుగా జస్టిస్ ఫర్ రాజ్ తరుణ్ అంటున్నారు. ఇవాళ ఒక కీలకమైనటువంటి సమాచారం, మీరు కూడా ఆ చాటింగ్ చూసే ఉంటారు.
నేను జస్టిస్ ఫర్ raj tarun కాదు, justice for men, justice against the మనుషులకి, ఎస్పెషల్లీ మగవాళ్ళ మీద జరుగుతున్న తప్పుడు కేసుల మీద నా పోరాటం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అందులో raj tarun కూడా ఒకడు కాబట్టి నా పోరాటం. అండ్ ఈరోజు జరిగిందైతే సిగ్గుమాలిన పనులు చేస్తున్నాం అందరం, మీడియా వాళ్ళందరం కూడా చెప్తున్నాను కదా. బలి నేను డైరెక్ట్గా అడుగుతున్నా, అక్రమ సంబంధాలు, మాదక ద్రవ్యాలు ఏది డేంజరస్? పర్లేదు చెప్పు, తక్కువని చెప్పు.
మాదక ద్రవ్యాల
మాదక ఎవరిని అడిగినా, చిన్న పిల్లోడినైనా, drugs are more dangerous than అక్రమ సంబంధాలు. ఎవడో వాడు వాడు పెట్టుకుంటాడు, వాడు ఎక్కడ పోతాడు. ఇవి డ్రగ్స్ అనేవి మొత్తం సమాజాన్ని సంక్రాంతి చేస్తాయి. అటువంటి ఒక డ్రగ్ పెడ్లర్ గురించి మాట్లాడుతున్నాం మనం. డ్రగ్స్ అమ్మే లావణ్య 1500 తీసుకొచ్చి 6000కి అమ్ముకునే లావణ్య 45 రోజులు చంచల్గూడలో జైల్లో శిక్ష కాదు రిమాండ్లో ఉండి అనుభవించి వచ్చిన లావణ్య రేపు ఎల్లుండో మళ్ళీ శిక్ష పడితే 5 ఏళ్ళు 10 ఏళ్ళు లోపలికి పోయే లావణ్య
సరే, ఇప్పుడు ఆమె మీద డ్రగ్స్ కేసు నమోదైంది, జైల్లో ఉంది, 45 రోజులు ఉండి వచ్చింది. అదొక వేరే కేసుగా చూస్తున్నామే. నా raj tarun నాకు కావాలని.
వేరే కేసుగా మీరు చూస్తున్నారు. అసలు మనకి బుర్రుంటే అసలు కేసు అదే. ఎందుకంటే డ్రగ్స్ కేసులో నువ్వు ఏమిటి అని చెప్పి అడుగుతారు కదా, ఎందుకు ఇది అయింది అని చెప్పి చెప్పావు. అప్పుడు దొరికినప్పుడేమో అంతా ఒప్పేసుకుంది, ఇప్పుడేమో మళ్ళీ బయటపడాలి కదా, నన్ను ఇరికిచ్చారు. మీరు కావాలంటే ఇప్పుడు కేసే, నువ్వన్నా ఇప్పుడు కేసే నేను మాట్లాడుతున్నాను కదా. raj tarun మీద ఎఫ్ఐఆర్ ఏం పెట్టింది? నన్ను డ్రగ్స్ కేసులో ఇరికిచ్చాడు raj tarun అంటే ఎందుకు? ఎందుకంటే మాల్వి మల్హోత్రాతో raj tarun ఎఫ్ఐఆర్లో ఉన్నాడు, నేను ఫస్ట్ నుంచి రాజ్ తరుణ్తో ఉన్నాను, మధ్యలో నన్ను తప్పించడానికి కోసం ఇలా డ్రగ్స్ కేసులో ఇరికిచ్చాడు అని చెప్పి. కానీ మనకు తెలిసిందేంటి, వీళ్ళిద్దరూ విడిపోయారు, ఇప్పుడు మస్తాన్ సాయితో ఉంటుంది, దానికి మనకి క్లియర్ ప్రూఫ్ కూడా మనం చూపించాం. చూపించిన తర్వాత కూడా మనతో ఏమన్నారు ఆవిడే, మనం రిపోర్టర్ అడిగితే, ఇదిగో అమ్మా ఎఫ్ఐఆర్లో నువ్వు చాలా క్లియర్గా రాసావు కదా అంటే, ఎఫ్ఐఆర్లో నేను రాసింది ఉందా, నేను సంతకం పెట్టానా అని అడిగిందట కదా.
ఓకే,
అందుకే మళ్ళీ మళ్ళీ తోడి అమ్మా లావణ్య మీ ఘనకార్యం ఇదిగో అక్కడ ఏదో మొత్తం తోడి మరీ చూపిస్తున్నా.
ఏది గుంటూరు పిఎస్లో నమోదైన కేసు అనేది మస్తాన్ సాయికి.
గుంటూరు మనం ఇంతకుముందు ఎఫ్ఐఆర్ మాత్రమే చూపించాం, ఎఫ్ఐఆర్లో ఓన్లీ కంటెంట్ మాత్రమే చూపించాం. అప్పుడు అడిగితే ఆవిడ అందంట, అది నేను రాసిందా, నేను రాసింది ఉంటే చూపించిందంట. ఇదిగో బాగా చూపించండి అమ్మా, ఆవిడ రైటింగ్ అయినా కాదా చెక్ చేసుకోమ్మా, మీ రైటింగ్ అయినా కాదా, మీ సంతకం కూడా చూపిస్తాను లాస్ట్న. ఇదిగోండి, ఇందులో అద్భుతం ఏంటంటే ఎఫ్ఐఆర్ కన్నా మించిన అద్భుతమైన అంశాలు దీంట్లో బయటపడుతున్నాయి మనకి. అసలు ఈ మస్తాన్ సాయి అనేవాడికి ఈవిడికి పరిచయం 2021లో రాసింది. అది ఎఫ్ఐఆర్లో మన పోలీసు సోదరులు మెన్షన్ చేయడం మర్చిపోయారు. మేము చదువుతా వినండి. ఘనమైన అయ్యా, నా పేరు మన్నేపల్లి లావణ్య, కవిత్వంలో ఉంది కదా, సో డాటర్ ఆఫ్ సో రాసింది. అండ్ ఇక్కడ అద్భుతం విషయం చెప్తా, డాటర్ ఆఫ్ రామారావు పటాన్ చెరువు సంగారెడ్డి అని రాసింది. ఇది అంతకుముందు అందరూ మనం మీడియాలో చూస్తుంటే మాది జగ్గయ్యపేట, కృష్ణాపేట చౌదరి గారు మాకు బిజినెస్లు ఉన్నాయి, మేము 70 లక్షలు ఇచ్చాం, ఇవన్నీ కూడా డౌట్లు వచ్చినాయి నాకు. సంగారెడ్డి అంటున్నారు, అక్కడ ఏముందని చెప్పి. సర్లేండి, అది తర్వాత చెప్తా. ఇప్పుడు తెలంగాణ, నాకు ఒక common friend Uneeth Reddy alias Chintu ద్వారా మస్తాన్ పరిచయం అని రాసింది.
ఓకే.
తర్వాత ఆ వ్యక్తి ఎప్పుడు 2021 నవంబర్, ఇందా మనకి ఎఫ్ఐఆర్లో ఈ డేట్ లేదు, thanks, మళ్ళీ లావణ్యకి మనం thanks చెప్పాలి, ఈ విషయం ఆవిడ కన్ఫర్మ్ చేసింది. 2021 నుంచి వాళ్ళకి ఎఫ్ఐఆర్ నడుస్తుంది. ఓకే, సో తర్వాత ఒక నెల రోజులు నా వెంట పడి ప్రేమిస్తున్నానని చెప్పగా నేను మొదట పట్టించుకోలేదు, నెల రోజులు పట్టించుకోలేదు, చూసావా.
ఓకే.
2 నెలల తర్వాత, నెల రోజులు పట్టించుకోలేదు, 2 నెలల తర్వాత యాక్సెప్ట్ చేసింది. ఇదే లాజిక్ అర్థం కావట్లేదు. సరే కాలండి, అంటే నెల రోజులు పట్టించుకోలేదు, ఒక నెల మాత్రం పట్టించుకోనట్టు చేసి 2 నెలల తర్వాత యాక్సెప్ట్ చేసినట్టు మనం భావించాలి.
ఓకే.
తన ప్రేమను ఒప్పుకున్నాను. ఎప్పుడు 2021లో పరిచయం అయితే కొన్నాళ్ళకి ఒప్పుకుంది,
నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఎప్పుడు ఒప్పుకునేది? ఎప్పుడు? 22లోనా 23లో?
22లో. ఓకే, 22లో ఒప్పుకున్నట్టు రాసింది ఆవిడే, కానీ పరిచయం 2021 నుంచే ఉంది.
ఓకే.
అయితే తన ప్రేమ ఒప్పుకున్నాను. క్రమంగా అతను ఆ ఇంటికి వచ్చాడు. క్రమంగా అంటే క్రమంగా, రెగ్యులర్గా. నేను కూడా హైదరాబాద్లోని నార్సింగి సో ఆ విల్లాలో అతని ఇంటికి వెళ్ళేదాన్ని. ఓకే, అక్కడికి వెళ్ళి ఏం చేసేవాళ్ళు అనేది మనం ఆవిడ భాషలో అర్థం చేసుకోవాలి.
ఓకే.
రాజ్ తరుణ్ మల్హోత్రా అక్కడ ఏం చేస్తున్నారు అని ఆవిడ ఆరోపిస్తుంది, మనం అలాగే చూడాలి దీన్ని. సరే, కానీ మనం చెప్పక్కర్లే, ఆవిడే చెప్తుంది కొద్దిసేపట్లో. క్రమంగా నాకు తెలిసిన విషయం ఏమనగా, అతను ఇంకా వేరే అమ్మాయిలతో బూతు వీడియో కాల్స్ మాట్లాడుతూ దాన్ని రికార్డ్ చేసేవాడు. దాంతో నాకు అనుమానం కలిగి మస్తాన్ రావుని దూరం పెట్టాను. ఓకే, కానీ అతను నన్ను క్షమించమని వేడుకొని నీతో ఉంటే అన్నీ మానేస్తాను అని చెప్పాడు. ఇది జరిగిన నెల రోజుల తర్వాత మస్తాన్ రావుకు అప్పటికే పెళ్లి జరిగింది అన్న విషయం నాకు తెలిసింది. ఎంత పెద్ద దారుణమైన విషయం తెలిసింది ఆవిడికి. ఏమిటి, ఈవిడ ఆల్రెడీ పెళ్ళైన ఆవిడ, ఈవిడికి అవతల వాడికి పెళ్ళయిందని తెలిస్తే బాగా కాలిపోయిందనమాట.
పెళ్లి చేసుకుంటే నేను చేసుకోవాలి రోయ్, నువ్వు చేసుకోకూడదు, ఎట్లా చేసుకుంటావురా? అదే కదా ఆవిడ ఉద్దేశం. అప్పటికి ఏం చెప్తుంది మనకి? పెళ్ళైనట్టు చెప్తుంది. నాకు తెలిసి అతన్ని నిలదీయగా నిజమేనని ఒప్పుకున్నాడు. అయితే సపరేట్ అయిపోయామని చెప్పాడు. ఓకే, విడాకులు కూడా తీసుకున్నామని చెప్పాడు.
ఓకే
కొత్త జీవితాన్ని ఆరంభించ వైర్ ఎనఫ్, విడాకులు తీసుకున్నాడు. అతని సైడ్ నుంచి క్లియర్గానే ఉంది. మరి నీ సైడ్ ఏమిటి? నువ్వు పెళ్లి చేసుకున్నావా, విడాకులు తీసుకున్నావా? పెళ్లి చేసుకున్నానని ఒకచోట చెప్తావు, లివిన్ అని ఒకసారి చెప్తావు. పోనీ దేనికైనా రెస్పెక్ట్ ఉందా? పెళ్లి చేసుకుంటే విడాకులు తీసుకొని ఇతనితో ఉండాలి, పోనీ లివిన్లో ఉంటే బ్రేకప్ చేసుకుని ఇతనితో ఉండాలి. నువ్వేం చెప్తున్నావు? కంటిన్యూస్గా రిలేషన్లో ఉన్నాను, మళ్ళీ ఇదేమిటి? కంటిన్యూస్గా రిలేషన్లో ఉంటే ఇతను యాక్సెప్ట్ చేయడం ఏమిటి, అతను తిరగడం ఏమిటి? సరే, మహిళా స్వేచ్ఛ, సుప్రీంకోర్టు ఆర్డరు, మనమేమి తప్పట్టలేదు. ఒక మహిళ ఒకవేళ భర్తతో ఉన్నా కూడా తన ఇష్టమైతే వేరే వాళ్ళతో ఉండొచ్చు, దానికి ఎటువంటి శిక్ష లేదు. కానీ భర్త ఇది విడాకులకి గ్రౌండ్స్గా మాత్రం పరిగణించవచ్చు, విడాకులు అప్లై చేయొచ్చు వేరే వాళ్ళతో ఉందంటే, అంతేగాని ఆమెను శిక్షించమని అడగడానికి లేదు.
ఓకే.
ఇది సరికొత్త చట్టం, అర్థమైందా? అలాగే మహిళ కూడా భర్త కనుక వేరే అమ్మాయితో ఎఫ్ఐఆర్లో ఉంటే నువ్వు శిక్షించమని అడగచ్చు, I mean దాన్ని ఏమంటారు, విడాకుల కోసం అప్లై చేసుకోవచ్చు. అంతేగాని అతనికి శిక్షించాలి అలా ఏం లేదు. అతనికి ఏదైనా భరణం తీసుకుని ఇది చేసేసుకోవచ్చు. బేసికలీ ఇది కూడా తప్పు కాదనుకుందాం. ఓకే, ఇలా ఉండగా ఒకరోజు మస్తాన్ చెల్లి పెళ్ళి అని శుభలేఖ ఇచ్చాడు. 23వ తేదీ మార్చి 2023, 21 నుంచి నడుస్తుంది వీళ్ళ రిలేషన్, ఆల్మోస్ట్ 2 ఏళ్ల తర్వాత ఇది. ఇంటికి వచ్చి శుభలేఖ ఇచ్చాడు. నన్ను పెళ్లికి రావాలని గట్టిగా ఆహ్వానించాడు. నేను అందుకని 22వ తేదీనే బయలుదేరి గుంటూరు వచ్చాను. మస్తాన్ నా కోసం అన్నపూర్ణ రాయల్ హోటల్లో రూమ్ తీసుకున్నాడు, 217 అందులో ఉంచాడు. అయితే నన్ను పెళ్లికి తీసుకువెళ్లకుండా హోటల్ రూమ్లోనే ఉంచాడు, పెళ్లికి తీసుకెళ్లేదంట. దాంతో నేను హైదరాబాదు వెళ్ళిపోయాను. ఎప్పుడు 7 రోజుల తర్వాత ఎప్పుడో వెళ్ళింది అనమాట. మళ్ళీ తిరిగి 28న పొద్దున్న వచ్చాను. ఏదో కార్ బుక్ చేసుకొని గుంటూరు వచ్చాను, ఇంకవన్నీ రాసింది. బట్ ఇది ఇలా జరుగుతుండగా మళ్ళీ 31వ తేదీ మార్నింగ్ పొద్దున్న 6 గంటల టైంలో నేను ఉన్న హోటల్ రూమ్కి మస్తాన్ వచ్చాడు. నాతో బాగా గొడవ పడ్డాడు. రాయటానికి చెప్పలేని వీలు లేని బూతులు తిట్టాడు. పాపం ఆవిడికి బూతులు అంటే అస్సలు పడదు, అలాంటి ఆవిడిని ఈయన బూతులు తిట్టాడు. ఓకే, మోచేతులు మోకాళ్లతో కడుపులో ఇంకా రకరకాల ప్రైవేట్ పార్ట్స్లో అంతా గుద్దాడు. ఒళ్ళంతా ఎక్కడ పడితే అక్కడ చేతులతో కొట్టాడు. మెడ పట్టుకుని సంపబోయాడు. అరవకుండా చేతిని గట్టిగా అడ్డం పెట్టాడు. ఇంకా ఇంకా నానా రకాలుగా, ఇంకా ఎన్ని రకాలు రాయాలో అన్ని రకాలు రాసింది. అంటే కేసు పడ్డానికి ఎంత దారుణంగా అంటే, మేబీ కొన్ని కొన్నిసార్లు అక్కడ లాయర్ ఉంటే లాయర్ రాపిస్తాడు, ఇలా ఇలా రాయాలని చెప్పి కూడా చెప్తారు కదా. ఇంకా రాసింది. ఎందుకంటే ఏమీ లేదు, చిన్న గొడవ అంటే నాకు మాకు మస్తానికి చెప్పింది కదా టీవీ ముందు. సో మనమేమో
చంపే ప్రయత్నం కూడా ఆ హోటల్లో, ఆ లాడ్జ్లో
చాలా చిన్న గొడవ అమ్మ వాళ్ళకి, చిన్న గొడవ అది. ఓకే, చంపాడు, రేపు కూడా చేసేసాడు తర్వాత. I mean ఆవిడ కొడితే ఆవిడ చచ్చిపోయింది అనుకున్నట్ట, చచ్చిపోయింది అనుకొని వాళ్ళ అమ్మతో ఫోన్ చేస్తే ఈవిడ బతికే ఉండి వినేసిందంట అది కూడా.
నా చేతులు వెనక్కి విడిచి నన్ను కట్టి నన్ను బలవంతంగా మానభంగం చేశాడు. ఇంకా సరే బట్టల్ని చించాడు. నేను చనిపోయాను అనుకుని నన్ను వదిలేసి వాళ్ళ అమ్మకి ఫోన్ మాట్లాడాడు. ఆమెతో పై విషయాలు చెప్పడం నాకు వినిపించింది. నేను సొమ్మసిల్లిపోయినప్పుడు నా 2 ఫోన్లు తీసుకొని మస్తాన్ వాటిలో ఉన్న డేటా మొత్తం ఎరేస్ చేసేసాడు. ఎందుకంటే ఇక్కడ ఆవిడ ఆరోపణ, అతను వీడియో కాల్స్ మాట్లాడుతున్నాడు, అమ్మాయిలతో సెక్స్ వీడియో కాల్స్ మాట్లాడి అవి రికార్డ్ చేశాడని చెప్పింది కదా. దానికి ప్రూఫ్ అడిగినప్పుడు ఎరేస్ చేసేసాడని చెప్తే ప్రూఫ్ లేదు కదా. సో ప్రూఫ్ లేదు, ఆరోపణ మాత్రం చేస్తాం అనమాట. అన్ని రకాల ఆరోపణలు చేస్తాం, వినేవాళ్ళంతా ఆహా అవునా, లేదు సార్ అరెస్ట్ చేసేసాడు సార్ వాడు. సో బేసికలీ ఇదొక ఫేక్ కేసు, అది పోలీసులు కూడా అర్థమైపోయింది. బట్ ఏదో పెట్టారు హడావిడి బేసి అంతా చేసేటప్పటికి అలా
ఈ కేసులో జైలుకి వెళ్ళొచ్చాడా మస్తాన్ సాయి?
ఏదో బెయిల్ తీసుకున్నారు. తర్వాత ఏమో అది ఇంకా మనం రిమాండ్ రిపోర్ట్ అవన్నీ తెస్తే అర్థమవుతుంది.
ఓకే.
ప్రస్తుతం నాకు అందుతున్న సమాచారం ప్రకారం అతను ఏదో ఒకరోజు అంటే పిలిచి మాట్లాడతారు, తర్వాత వెళ్ళట్లేదు. బట్ తర్వాత ఈ కేసుని అడ్డం పెట్టుకొని అతన్ని బెదిరించిందో లేకపోతే ఏంటో అతను అక్కడికి వచ్చి ఆ రోజున మనకి ఆర్టీవీ ముఖంగా చెప్పింది అదే.
నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
అంటే ఇప్పుడు ఈ కంప్లైంట్ కాపీలో వెంటబడ్డాడు కదా, తర్వాత ప్రేమను యాక్సెప్ట్ చేసింది కదా, నన్ను పెళ్లి చేసుకో అని చెప్పి ఈమె అడిగినట్టుగా ఏమైనా ఉందా సమాచారం అందులో? నన్ను పెళ్లి చేసుకో మస్తాన్ సాయి.
ఇదంతా కరెక్ట్, భలే భలే అడిగేవాళ్ళు. లాస్ట్ పేర, ఇదంతా నన్ను పెళ్లి చేసుకోవాలని నేను అడగడంతో నన్ను అడ్డుకోవాలని పథకం ప్రకారం తుదముట్టించాడు. చాలా క్లియర్గా అండర్లైన్ చేసుకోండి. ఇదిగోండి ప్లీజ్ చూపించండి ఇది. భలే భలే భలే, I love you for that. మరి కరెక్ట్ క్వశ్చన్ అడిగారు. ఇది ఇక్కడ చూడండి. ఇదంతా నన్ను పెళ్లి చేసుకోవాలని అడగడంతో నన్ను అడ్డు తప్పించాలని పథకం ప్రకారం తుదముట్టించాడు. ఓకే, మస్తాన్ వాళ్ళ అమ్మ నాన్నలతో కలిసి ఈ ప్రయత్నం చేశాడు. మళ్ళీ ఒక్కడే కాదనమాట, అమ్మ నాన్న అందరినీ ఇరికిస్తారనమాట వీళ్ళు. ఎంత టైట్గా పెడితే అంత గ్రిప్పులో ఉంటాడు వీడు. డబ్బులు అడగచ్చు, లేకపోతే మనం చెప్పిన పని చేయమని అడగచ్చు, కుక్కలా కూర్చో, కోతిలా నవ్వు, అరువు, ఇంకా ఏమైనా చేయొచ్చు వాడితో, ఫన్నీ ఫీట్స్ అన్నీ కూడా చేయొచ్చు. సో ఆడవాళ్ళకి చట్టాలలో ఉన్న లొసుగులు వాడి మగాళ్ళని ఇలా చిత్రహింసలకు గురి చేస్తున్నారనడానికి ఇది సాక్ష్యం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ రెండు రకాల కోణాల్లో చూడాలి మనం. పోలీసులు ఈ కేసుని అమ్మాయి చెప్పగానే నమ్మేసి పెట్టేశారు, తర్వాత ఇప్పుడు ఇగో ఈ అమ్మాయి ఇట్లా చెప్పింది, పోలీసుల్ని వేరే వాళ్ళని చేసింది అనుకుంటున్నాం మనం. కానీ కొంతమంది పోలీసులు, అందరని చెప్పను, కొంతమంది పోలీసులు ఇలాంటి కేసుల విషయంలో ఆహా వీడి డబ్బులు ఉన్నాయా, అయితే వీడు ఖచ్చితంగా భయపడతాడు, ఎంతో కొంత వీడి దగ్గర నుంచి వసూలు చేయొచ్చు అనే నెపంతో చక్కగా అమ్మాయిల కోసం సెక్షన్లు, పోలీస్ కోసం కేసులు, మోసపోవడానికి అబ్బాయిలు. ఇది ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ అనమాట. ఇలా సరే మస్తాన్ సాయి మంచోడో చెడ్డోడో, కానీ ఇది జరిగింది. ఎందుకంటే ఆ అబ్బాయి ఒకసారి డ్రగ్స్ కేసులో పట్టుబడ్డ మాత్రం వాస్తవం. అది ఎప్పుడు వరలక్ష్మి కేసులో అతను A9 A11, ఈ అమ్మాయి A9, A9 Mastan Sai, A11 ఈ అమ్మాయి.
ఎవరు?
అంటే A1 నుంచి A12 దాకా 12 మంది ఉన్నారు.
ఓకే
అందులో ముందుగా ఉన్నవాళ్ళు ప్రభాకర్ రెడ్డి, అనురాధ, ఉనిత్ రెడ్డి. ఆ తర్వాత లిస్ట్ ఉంది. అయితే ఈ ముగ్గురు మాత్రం పెడ్లర్స్గా బుక్ చేస్తారు, మిగతా వాళ్ళందరినీ కూడాను ఈ కన్జ్యూమర్స్గా బుక్ చేస్తారు.
ఓకే
సో ఆ రోజున లావణ్య అదృష్టం బాగుండి కన్జ్యూమర్గా తప్పించుకుంది. తప్పించుకున్న బుద్ధి మారిందా? మళ్ళీ డ్రగ్స్ జోలికి వెళ్లకుండా ఉందా? లేదు. అదే అదే చేస్తూ ఇంకా దాంతో డబ్బులు సంపాదించుకుందాం అని చెప్పి డ్రగ్స్ అమ్ముతూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన లావణ్య 45 రోజులు చంచల్గూడ జైల్లో గడిపి, అది శిక్ష మాత్రం కాదండో, జస్ట్ రిమాండ్ మాత్రమే. శిక్ష దానికి 10 ఏళ్ళు పడుతుంది ఒకవేళ తేరితే.
ఓకే.
I mean తేలకుండా అంత ఈజీగా 45 రోజులు అయితే పెట్టరు కదా.
ఇప్పుడు వరలక్ష్మి టిఫిన్ సెంటర్ దగ్గర నమోదైన కేసు పెడ్లర్గా నమోదైంది.
ఎస్, ఫస్ట్ది కన్జ్యూమర్గా,
కన్జ్యూమర్గా ఆ కేసు ఎక్కడ నమోదైంది?
అది ఫస్ట్ వరలక్ష్మి కేసే. వరలక్ష్మి కేసు అది మన గచ్చిబౌలి వరలక్ష్మి టిఫిన్స్ ఉంది కదా,
అది కన్జ్యూమ్ అయిన కేసు.
ఫస్ట్ దాంట్లో ఆ ముగ్గురు peddlers, A1 A2 A3 peddlers, మిగతా వాళ్ళందరూ కన్జ్యూమర్స్. దాంట్లో మస్తాన్ సాయి కూడా ఉన్నాడు. అంటే వీళ్ళందరికీ అప్పుడే నేను పరిచయాలు ఉన్నాయి, మస్తాన్ సాయికి, ఉనిత్ రెడ్డికి, వీళ్ళందరికీ అప్పటి నుంచి ఎస్టాబ్లిష్ వీళ్ళంతా. వాళ్ళు అప్పుడే తర్వాత రోజు ఈ మాఫియా అంతా అక్కడ మన రాజ్ తరుణ్ వాళ్ళ ఇంటికి వచ్చి, రాజ్ తరుణ్ కింద వీళ్ళందరూ ఉంటారు, పైన రాజ్ తరుణ్ ఉంటాడు, షూటింగ్ చేసుకొని వస్తాడు. వచ్చేటప్పటికి రచ్చ రచ్చ నడుస్తుంటుంది, ఫుల్గా డ్రగ్స్ వేసుకొని భయంకరమైన అరుపులు, నానా రచ్చ, పెంట పెంట అనమాట ఇల్లంతా. భరించి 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 భరించను అన్నాడు అనుకో, ఏ వెళ్ళిపో, లేకపోతే ఏంటి అని అడిగాడు,
నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
లావణ్య మిమ్మల్ని క్వశ్చన్ చేసింది ఇక్కడే. సో భయంకరమైన పెంట చేస్తారు, అరుస్తూ పిచ్చి పిచ్చిగా అరుపులు చేస్తారు. భాష ఎప్పుడన్నా చూశాడా? చూసినట్టే మాట్లాడుతున్నాడు అంతా
విన్నట్టు మాట్లాడుతున్నాను, విన్నట్టు మాట్లాడుతున్నాను నేను.
జరిగింది.
యాక్చువల్గా ఇప్పటిదాకా మీరన్ని బీపులు ఉన్నవే విన్నారు, బీపులు లేని వింటే మీరు రాళ్ళు ఉచ్చుకొని కొట్టి ఆ మనిషిని చంపేస్తారు. మనిషి అసహ్యపడే విధంగా ఉంటాయి. మీరు ఇప్పటిదాకా ప్రజలందరూ కూడా విన్నది బూతు మాటలు కాదు, ఓన్లీ బీపు మాటలు. బట్ ఆ బీపు వెనకాల ఉన్న మీరు మాటలు విన్నారంటే థూ, ఇది ఒక ఆడదా, ఇది ఒక మనిష, ఇంత నీచంగా మనుషులు మాట్లాడతారు. నేను మనందరూ జనరల్గా కొంతమంది బూట్లు మాట్లాడుకుంటారు, ఎమ్ జి విపి ఇవన్నీ ఏదో డి ఇలాంటివన్నీ మాట్లాడతారు. కానీ ఒక అమ్మని, వాళ్ళ అమ్మని ఎంత నీచంగా అంటే
రాస్తున్న వాళ్ళమ్మన
రాజ్ తరుణ్ వాళ్ళ అమ్మని, అండ్ అక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నలుగురు ఉన్నారు దాంట్లో.
ఓకే.
రాజ్ తరుణ్ ఉన్నాడు, అండ్ కాల్లో మస్తాన్ సాయి ఉన్నాడు, ఇంకో కాల్లో చింటూ గురించి మాట్లాడుతుంది. చింటూ అంటే ఎవరు? ఆ డ్రగ్స్ కేసులో వీడంతా అదే డ్రగ్స్ కేసు మ్యాచ్ అనమాట.
ఉన్నిత్ రెడ్డి, ఉన్నిత్ రెడ్డిగా చింటూ అంటే ఉన్నిత్
పునీత్ రెడ్డి పెడలరు, ఈఎంఐ కూడా peddler, but Mastan Sai only consumer once.
Okay
So తర్వాత కేసులో మస్తాన్ సాయి ఇంకెక్కడ డ్రగ్ కేసులో లేడు, కాకపోతే మస్తాన్ సాయి.
ఓకే.
సో మస్తాన్ సాయితో ఒక రిలేషన్లో ఉంటూ రాజ్ తరుణ్ణి బెదిరిస్తూ ఉంటుంది అనమాట. నీ బతికి ఎంత 10 కోట్లు, మస్తాన్ సాయికి 20 కోట్లు ఉంది. ఓకే, అంటే 10 కోట్లు ఈయనకు 20 కోట్లు ఉంటే 20 కోట్ల వాడితో రిలేషన్కి వెళ్ళిపోతావా అనేది కూడా వస్తుంది మనకి. అక్కడితో వెళ్ళకుండా అంతేకాకుండా మస్తాన్ సాయి బాగా పవర్ఫుల్, వచ్చి నిన్ను కుమ్ముతాడు, నిన్ను చావగొడతాడు, నిన్ను అది అన్నీ నేను మామూలుగా ఇదిగా చెప్తున్నా, చాలా బూతు మాటలతో అనమాట చేస్తాడు. నీకు ఎవరు సపోర్ట్ ఉన్నారు? నాగార్జున అనుకుంటున్నావా? నాగార్జున లేకపోతే డాష్ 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 అని ఆయన తిట్టిన బూతులు మీకు లిటరల్లీ నేను వినిపించానంటే ఠూ నీ బతుకును మనిషివా ఇంకేమన్నానా అనిపిస్తుంది. ఫ్రస్ట్రేషన్లో ఉండి అన్నాను అని ప్రతి చోట అమ్మాయి చెప్తుంది. కానీ ఫ్రస్ట్రేషన్లో ఏ ఆడది ఏ మగాడు అంత నీచంగా ఒక తల్లిని లేకపోతే అసలు సంబంధం లేని వాళ్ళు, నాగార్జునకి ఏంటి సంబంధం? ఆయన అండం దేనికి? ఆయన ఈరోజు ఏమైనా ద్రోహం చేశాడు? నాగార్జున ఈవిడికి చేసిన ద్రోహం ఏంటి? ఏం ద్రోహం చేశాడు నాగార్జున? నాగార్జున అనాల్సిన అవసరం ఏంటి? నోటికొచ్చిన బూతులు, ఆసావరంగా ప్రొడ్యూసర్ అంట, పచ్చి బూతులు, పచ్చి బూతులు.